Hi friends, good morning అందరికీ. ఈరోజు మండే, ఆల్రెడీ డ్యూటీ స్టార్ట్ చేసేసాను. ఆల్రెడీ ఒక ట్రిప్ వచ్చేసాను కూడా. ఇప్పుడే ఎనిమిదిన్నర లాగిన్ అయింది. ఎనిమిదిన్నర లాగిన్ కరెక్ట్గా తొమ్మిది గంటలకైతే అయింది. దానికి రీజన్ ఏంటంటే ఎంప్లాయీస్ ఒకరు లేట్ అనమాట. నలుగురు ఎంప్లాయీస్ వేసిండ్రి, అందులో లాస్ట్ ఎంప్లాయ్ అయితే ఇరవై నిమిషాలు లేట్ అయింది వచ్చింది వాళ్ళు. అందుకోసమని సెకండ్ లాగిన్ అయితే క్యాన్సిల్ చేసేసారు. తొమ్మిది గంటల పది నిమిషాలకైతే సెకండ్ లాగిన్ ఇచ్చింది. ఇప్పుడు నేను రీచ్ అయ్యేసరికి తొమ్మిది గంటలు అయింది. ఇంకా పది నిమిషాలకి ఎక్కడ పోయేకవుతుందని చెప్పి క్యాన్సిల్ చేయించేసాను నేనే. ఇప్పుడైతే ఈ కంపెనీలో ఒకే డ్యూటీనే. నెక్స్ట్ ఇంకో కంపెనీలో అయితే లాగిన్ వేశారు. అది పది గంటల ఇరవై ఐదు ఎనిమిది నిమిషాలు. ఇక్కడే మున్నే కోలాలు వేశారనమాట. ఇక్కడ నుంచి ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. కరెక్ట్గా ఇక్కడ నుంచి ఎంతసేపు చూపిస్తుందంటే ఐదు ఐదున్నర కిలోమీటరు ఇరవై ఆరు నిమిషాలు అయితే చూపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఇది మామూలు బ్యాక్ గేట్ రోడ్ వెళ్తాము, ఆ రోడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ఇప్పుడు నేను ఏం చేశానంటే అవుటర్ రింగ్ రోడ్కి వెళ్ళి యూటర్న్ తీసుకొని దేవరబీస్నల్లి రింగ్ రోడ్లో వెళ్ళిపోతాను, మెయిన్ రోడ్లో వెళ్ళిపోతాను. ఇప్పుడు నేనైతే బయలుదేరుతున్నాను. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ వెళ్ళి డెడ్ ఎండ్ లెఫ్ట్ తీసుకుంటే కాడబీస్నల్లి బ్రిడ్జ్ మీదకి అయితే వెళ్ళొచ్చు. ఇప్పుడు నేను అట్లా వెళ్ళాలంటే ఆర్జన్ స్కూల్ రోడ్ అంతా ఫుల్ జామ్ ఉంది. నేను ఇప్పుడు ఇక్కడ యూటర్న్ తీసుకుంటున్నాను. యూటర్న్ తీసుకొని నెక్స్ట్ అవుటర్ రింగ్ రోడ్ వస్తుంది. అవుటర్ రింగ్ రోడ్ లెఫ్ట్ తీసుకొని తర్వాత ముందర దేవరబిస్నల్లి ఫ్లైఓవర్ వస్తుంది. ఆ ఫ్లైఓవర్ కింద అంటే మెయిన్ రోడ్ వెళ్లకుండా సర్వీస్ రోడ్లో వెళ్ళి ఫ్లైఓవర్ కింద యూటర్న్ తీసుకొని తర్వాత నేను మెయిన్ రోడ్లోకి అయితే జాయిన్ అవుతాను. ఇక్కడ ఆరిజన్ స్కూల్ రోడ్డు ట్రాఫిక్ ఎందుకు అవుతుందంటే అక్కడ ఆరిజన్ స్కూల్ ఉంది ఒకటి, ఆ స్కూల్ బస్సులు అంతా అక్కడే ఆపుకుంటుంటాయి. ఇప్పుడైతే ఇక్కడ లెఫ్ట్ తీసుకొని సర్వీస్ రోడ్లోని వెళ్ళి ముందర దేవరబిస్నల్లి యూటర్న్ చేసుకుంటాను. ఆరిజన్ స్కూల్ రోడ్ ఎందుకు ట్రాఫిక్ అవుతుందంటే ఈ టైంలో స్టూడెంట్స్ని తీసుకొచ్చి వదులుతుంటారు కదా, మెయిన్ రోడ్లోనే ఉందన్నమాట స్కూల్ అది. లోపలికైతే బస్సులు ఒక్కొక్కటి వెళ్తాయి, ఒక్కొక్కటి వెళ్ళవు. అందుకని మెయిన్ రోడ్లోనే ఆపి స్టూడెంట్స్ని నింపుతుంటారు కదా, అందువల్ల ట్రాఫిక్ అయితే ఎక్కువ అవుతుందన్నమాట. నేను కంపెనీ నుంచి బయలుదేరి ముందర లెఫ్ట్ తీసుకుంటానట్లు అక్కడి నుంచినే షురువు అయిందనమాట ట్రాఫిక్. ఎక్కడి వరకు అంటే కాడబిస్నల్లి బ్రిడ్జ్ మీద రైట్ తీసుకునేంత వరకు ట్రాఫిక్కే ఉందన్నమాట.
అందుకనే ఇక్కడ దేవరబిస్నల్లికి అయితే వచ్చేస్తాను. ఇక్కడైతే ట్రాఫిక్ చాలా తక్కువ ఉంటుంది, మూవింగ్ ఉంటుంది అనమాట. ట్రాఫిక్ ఉన్నా కూడా మూవింగ్ ఉంటుంది. అందుకని నేను నెక్స్ట్ ఇక్కడ రైట్ తీసుకొని మెయిన్ రోడ్కి వెళ్ళిపోతే మనం సర్వీస్ రోడ్డు యూటర్న్ చేసేకెళ్ళలేదు. అందుకని ఇట్లే స్ట్రైట్గా సర్వీస్ రోడ్లోనే వెళ్ళిపోతాను అనమాట. ఆల్రెడీ మూవింగ్ స్లో మూవింగ్ ఉంది చూడండి. అయినా ఏమంటే బెనిఫిట్ మెయిన్ రోడ్ కాబట్టి మూవింగ్ వెళ్ళిపోతుంటుంది. అదే ఆ రోడ్డు ఆరిజన్ స్కూల్ రోడ్ అయితే కానీ ఇంత మూవింగ్ అయితే ఉండదు. ఎందుకంటే ఒక చోట ఆపి ఆపి వదులుతుంటారనమాట. అక్కడ మూడు రోడ్ల జంక్షన్ ఒకటి ఉంది. అక్కడ ఒక్కొక్క చోట ఆపేసి ఒక సైడ్ ఆపేసి ఇంకో సైడ్ వదులుతుంటారనమాట. అలా ఇంకా లేట్ అవుతుందన్నమాట. ట్రాఫిక్ అవడమే కాకుండా అలా ఆపి ఆపి వదులుతుండడం వల్ల ట్రాఫిక్ ఎక్కువ అవుతుంది. అందుకని నేను ఆ రోడ్ అయితే చాలా వరకు అవాయిడ్ చేస్తాను. నేనే కాదు, ఎవరైనా ఆ రోడ్ అయితే చాలా వరకు అవాయిడ్ చేస్తున్నారు. ఇంకోటి మెయిన్ ఏమంటే వర్తూరు వెళ్ళే వాళ్ళంతా ఇంకా అదే రోడ్లోనే వెళ్ళాలి, తప్పదనమాట. అందుకని ఇక్కడే మెయిన్ రోడే తీసుకుంటారనమాట ఎక్కువ. ఇక్కడికి వచ్చి ఒకవేళ మారతల్లి సైడు లేదా మా టిన్ ఫ్యాక్టరీ అట్లా వెళ్ళాలంటే మాత్రము ఈ కంపెనీలో లాగిన్ చేసి ఇట్లా వెళ్ళాలంటే మాత్రము ఇటు వచ్చి యూటర్న్ చేసుకోవాలి వెళ్తారనమాట. అటు ఇంకా దగ్గర అవుతుంది. అప్పుడే చూడండి ఎంత ట్రాఫిక్ స్టార్ట్ అయిపోయిందో. అది సర్వీస్ రోడ్, మెయిన్ రోడ్ కూడా కాదు, సర్వీస్ రోడ్డు. ఎందుకంటే అటుపక్క బెలందూరు సైడ్ నుంచి వచ్చే వెహికల్స్ అంతా వదులుతుంటారు కాబట్టి ఇక్కడ కూడా ఆపి ఆపి పంపిస్తుంటారు అనమాట. ఇప్పుడు నేను ఇక్కడైతే యూటర్న్ తీసుకోవాలి. ఇది దేవరబిస్నల్లి ఫ్లైఓవర్ అనమాట. ఈ ఏరియా వచ్చేసి దేవరబిస్నల్లి. ఇది ఫ్లైఓవర్ అంటే ఆ పైన వెళ్ళిపోతే మెయిన్ రోడ్ వెళ్ళిపోతాం అనమాట, ట్రాఫిక్ లేకుండా వెళ్ళిపోతాము. యూటర్న్ చేయాలంటే మాత్రం కంపల్సరీగా అటుపక్క సర్వీస్ రోడ్ తీసుకొని యూటర్న్ చేసుకోవాలి. ఇక మెయిన్ రోడ్కి అయితే జాయిన్ అయిపోతాను నేను ఇక్కడ. ఇక్కడ నుంచి ఇక ఐదు కిలోమీటర్లు అయితే ఐదు ఐదున్నర కిలోమీటర్ అయితే ఉంటుంది. అటు ఆరిజన్ స్కూల్ రోడ్లో వెళ్తే బెనిఫిట్ ఏమంటే డిస్టెన్స్ తక్కువ అవుతుంది అనమాట. ఇది ఇట్లా వస్తే కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మెయిన్ రోడ్ లెఫ్ట్ తీసుకొని తర్వాత యూటర్న్ తీసుకొని వెళ్ళాలన్నమాట. అటు అక్కడైతే ముందరికి వెళ్ళి లెఫ్ట్ తీసుకునేసి అక్కడి నుంచి ముందర డెడ్ ఎండ్ లెఫ్ట్, ఆ తర్వాత కాడిపిస్నల్లి రైట్ తీసుకునేస్తే సరిపోతుంది. కాకపోతే ఇటు వచ్చి కొంచెం డిస్టెన్స్ ఎక్కువ అవుతుందని చెప్పి అట్లా పోవచ్చు, కిలోమీటర్లు తగ్గుతుందని కొంతమంది అట్లా కూడా వెళ్తుంటారు. మెయిన్ బెనిఫిట్ ఏమంటే ట్రాఫిక్ అనమాట. ఈ సైడ్ అయితే ట్రాఫిక్ ఉండదు. ఒకటి నుంచి ఒకటిన్నర కిలోమీటర్ అయితే డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది, దానికి మించి ఏమైతే డిస్టెన్స్ ఎక్కువ ఉండదు. ఇంకోటి ఏమంటే అటుపక్క కిలోమీటర్లు తక్కువ ఉందని అటు వెళ్తే ట్రాఫిక్లో అయితే ఇరుక్కుపోతాం అనమాట. ట్రాఫిక్లో ఇరుక్కుపోతే ఏమవుతుందంటే బండి రన్నింగ్లోనే ఉంటుంది కాబట్టి మా ఫ్యూయల్ అయితే లాగుతూనే ఉంటుంది. అదే ఇటు ట్రా డిస్టెన్స్ ఎక్కువైనా కూడా ట్రాఫిక్ ఉండదు అనమాట, మూవింగ్ ఉంటుంది. మనకి ఎటు వెళ్ళినా ఒకటే అనమాట. ఫ్యూయల్ అటు పోతే ఫ్యూయల్ ఖర్చు అవుతుంది, ఇట్లా పోతే డిస్టెన్స్ ఎక్కువ అవుతుంది, అంతే తేడా. అంత తప్పితే ఇంకేం ఉండదు. ఈరోజు మండే కాబట్టి కొంచెం ట్రాఫిక్ అయితే కొద్దిగా తక్కువ ఉందంతే, ఎక్కువ తక్కువ ఉంది నేను చెప్పను, కొద్దిగా అయితే తక్కువ ఉందన్నమాట. ఇక కాసేపు అయిందంటే ఫుల్గా ఎక్కువ ట్రాఫిక్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ రైట్ సైడ్ స్టార్ట్ అయిపోయింది మారతల్లి నుంచి. నేను అప్పుడే లాగిన్ చేసుకొని వచ్చేటప్పుడు చూశాను అనమాట, ఎక్కువ ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఏం చేయలేం. ఇది కాడుబిస్నల్లి అంటే ఆరిజన్ స్కూల్ రోడ్ నుంచి వస్తే ఈ బ్రిడ్జ్ పైన వస్తామన్నమాట. బ్రిడ్జ్ పైన వచ్చి రైట్ తీసుకుంటాము. ఇట్లా దేవరబిస్నల్లి వస్తే అండర్ పాస్లో వెళ్ళిపోతాము. మనకి ఆ బ్రిడ్జ్ పైన ట్రాఫిక్ అయితే అవాయిడ్ అయిపోతుంది అనమాట. వర్షం వచ్చిందంటే ఈ అండర్ పాస్ అంతా నీళ్ళు ఎక్కువ నిండుకునేస్తాయి అనమాట ఇక్కడ. అందుకని టూ వీలర్ వాళ్ళు ఎక్కువ ఆపుకునేస్తుంటారు ఇక్కడ. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ అవుతుంది వర్షం వచ్చిందంటే. వర్షాకాలం వచ్చిందంటే మాత్రం చాలా ట్రాఫిక్ హెవీగా ఉంటుంది. ఎంత ఫ్రీగా ఉన్న రోడ్లు కూడా వర్షం వచ్చిందంటే ఎక్కువ ట్రాఫిక్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడి నుంచి నేను మారతల్లి సిగ్నల్కి వెళ్దాం అనుకుంటే సిగ్నల్ ఏమన్నా ట్రాఫిక్ ఉందో లేదో తెలిసే లేదనమాట. ఇందులో అయితే ఒక్కోసారి ట్రాఫిక్ ఉన్నా కూడా లేనట్టు చూపిస్తుంది, ట్రాఫిక్ లేకపోతే ఉన్నట్టు చూపిస్తుంది అనమాట. అంటే ఖాళీగా ఉన్న రోడ్డు అంతా రెడ్కు చూపిస్తుంటుంది ఒక్కోసారి. మారతల్లి సిగ్నల్ అయితే ట్రాఫిక్ ఏం లేదు, కొద్దిగా ఉంది. అయినా కూడా ఇంకా ఆపి ఆపి వదులుతుంటారు కదా, దానివల్ల ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్. నేనైతే తులసి థియేటర్ రోడ్డు అయినా లేదా ఔటర్ రింగ్ రోడ్డు పైన అయినా వెళ్ళిపోతాను. తులసి థియేటర్ రోడ్డు బెస్ట్ అనుకుంటా నాకు తెలిసి, నన్ను అడిగితే. ఇప్పుడు మారతల్లి బ్రిడ్జ్ మీదకి వెళ్ళాలన్నా తులసి థియేటర్ రోడ్డుకి వెళ్ళాలన్నా నేను ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి సర్వీస్ రోడ్డుకి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ముందర లెఫ్ట్ ఉంది ఒకటి, అక్కడ లెఫ్ట్ తీసుకుంటాను. లెఫ్ట్ ఉందా? ఉన్నది. అప్పుడప్పుడు ఇక్కడ క్లోజ్ చేస్తుంటారు.
ట్రాఫిక్ ఎక్కువ ఉండే టైంలో మాత్రం ఇక్కడ వదులుతారనమాట, అప్పుడప్పుడు క్లోజ్ చేస్తారు. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి రెండు ఆప్షన్లు తీసుకోవచ్చు. స్ట్రైట్గా వెళితే మారతహళ్లి బ్రిడ్జ్ పైన సిగ్నల్కి వెళ్తాను. సిగ్నల్ కొద్దు సిగ్నల్ అవాయిడ్ చేసి వెళ్దాం అనుకుంటే ఇక్కడ ముందర లెఫ్ట్ వస్తుంది అనమాట. లెఫ్ట్ తీసుకొని తులసి థియేటర్ రోడ్డుకి అయితే వెళ్తాను. ఇప్పుడు నేను స్ట్రైట్ వెళ్తే ఏమంటే సిగ్నల్లో ట్రాఫిక్ ఉంటుంది, వెహికల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం అది అవాయిడ్ కావాలంటే తులసి థియేటర్ రోడ్డుకి అయితే వెళ్ళిపోతాను. ఎందుకంటే ఈ ఇటుపక్క వదిలే వెహికల్స్ లేటుగా వదులుతాడు అనమాట. అదే మెయిన్ రోడ్ అయితే చాలాసేపు వదులుతాడు సిగ్నల్. అందుకోసమని తులసి థియేటర్ రోడ్ తీసుకొని ముందరికైతే వెళ్ళిపోతాను నేను. బాబు చూసుకోరా నాయనా. ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ముందర రైట్ తీసుకుంటే ఒకటే రోడ్. నెక్స్ట్ మారతహళ్లి సిగ్నల్ మనం లెఫ్ట్ తీసుకుంటాం కదా, ఆ మెయిన్ రోడ్లోకి అయితే వెళ్ళిపోతాం. అంటే హెచ్ఏఎల్ మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోతాము. ముందర ఒక ప్యాలెస్ కనిపిస్తుంది చూడండి, ఎస్బీఆర్ ప్యాలెస్. ఇందులో ఏమన్నా ఫంక్షన్ ఏమన్నా పెట్టుకున్నారు అనుకోండి, ఆ రోజు మనకి ఇంకా చుక్కలు అయితే కనిపిస్తాయి. ఎందుకంటే ఇక్కడికి ఎవరన్నా ఫంక్షన్లకు రావాలంటే వెహికల్స్ మాత్రము అటుపక్క మెయిన్ రోడ్ నుంచి అంటే టిన్ ఫ్యాక్టరీ నుంచి వచ్చేవాళ్ళు కానీ, హెచ్ఏఎల్ సైడ్ నుంచి ఇందిరానగర్ ఇందిరానగర్ నుంచి వచ్చేవాళ్ళు కానీ వచ్చారంటే కనుక ఇక్కడ ముందర యూటర్న్ తీసుకొని సిగ్నల్ సిగ్నల్ కాదు డివైడర్ ఒకటి ఉంది, అక్కడ యూటర్న్ తీసుకొని ఈ రోడ్లో వచ్చేసారు ఎక్కువగా. ఈ రోడ్లో వచ్చారంటే ఏమవుతుందంటే వైట్ బోర్డులు ఎక్కువ వచ్చేస్తాయి అనమాట. యాక్చువల్గా ఇక్కడ నుంచి పోయే వెహికల్స్ ఎక్కువ ఉంటాయి, అక్కడి నుంచి వే వచ్చే వెహికల్స్ చాలా తక్కువ ఉంటాయి. అందుకని ట్రాఫిక్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. అదే ఇక్కడ ఏమన్నా ఫంక్షన్ పెట్టి పెట్టుకున్నారు అనుకోండి, ఇక్కడ ఈ ట్రాఫిక్ ఈ రోడ్ అయితే ఫుల్ ట్రాఫిక్ అయిపోతుంది. ఎందుకంటే ఆపోజిట్ వెహికల్స్ ఎక్కువ వస్తుంటాయి, ఇక్కడ నుంచి పోయే వెహికల్స్ ఎక్కువ ఉంటాయి. అందులోనూ చిన్న రోడ్ ఇది, అందులోనూ నైట్ టైం అయిందంటే ఎక్కువ టూ వీలర్స్ కానీ వాళ్ళు వీళ్ళు కానీ ఇక్కడ సైడ్లో ఎక్కువ పార్క్ చేస్తారనమాట. అప్పుడు ఏమవుతుందంటే వెహికల్స్ ఏమన్నా రెండు వెహికల్స్ ఆపోజిట్ ఆపోజిట్ వచ్చాయంటే కనుక పాస్ అవడానికి అయితే చాలా కష్టం అయిపోతుంది. ఇక్కడ ఒక లెఫ్ట్ కనిపిస్తుంది చూడండి కార్ తర్వాత, ఈ లెఫ్ట్ నుంచి అయితే ఎక్కువ వెహికల్స్ వస్తాయన్నమాట. ఈ లెఫ్ట్ నుంచి వచ్చి ఇక్కడ రైట్ తీసుకొని ఆ ప్యాలెస్కి వెళ్తాయి. ఇక అక్కడి నుంచి వచ్చే వెహికల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి పోయే వెహికల్స్ అయితే చాలా వరకు స్లోగా వెళ్తాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ లెఫ్ట్ తీసుకునే వెహికల్స్ ఎక్కువ వెళ్తుంటాయి, స్ట్రైట్గాను వెళ్తుంటాయి, లెఫ్ట్గాను తీసుకుంటాయి. కాకపోతే లెఫ్ట్ వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే అక్కడి నుంచి వచ్చే వెహికల్స్కి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి రోడ్ అయితే కొంచెం తీయేశారు కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు.
ఇక్కడ కట్ చేసుకోవాలంటే లాంగ్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేనేమన్నా నా బండే అనుకోండి, కొంచెం లాంగ్ కట్ చేసుకోవాలి, లేదంటే కొంచెం చాలా కష్టం అయిపోతుంది. అక్కడే సడన్ కట్ చేసామంటే ముందర సైడ్లో రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళు అయితే టైర్లకు తగలడమో లేదా రన్నింగ్ బోర్డుకి తగలడమో ఏదో ఒకటి అవుతుంది, బండి అయితే డ్యామేజ్ అవుతుంది అనమాట. ఒకవేళ రన్నింగ్ బోర్డుకి తగిలింది అనుకోండి, పెయింట్ ఇవంతా సొట్లు పడేది ఇవంతా ఉంటాయి. ఇంకా కంపెనీలు అవన్నీ చూసినారంటే మళ్ళీ బండి డియాక్టివేట్ చేస్తారనమాట. మేము కంపల్సరీగా అలా చూసుకొని జాగ్రత్తగా వెళ్ వెళ్ళాలి అనమాట. లేదా ఏదన్నా డ్యామేజ్ చేసుకొని వెళ్ళామంటే కంపెనీలో ఎక్కువ చెకింగ్స్ చేస్తుంటారు. పదహైదు రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి అట్లా చెక్ చేస్తూనే ఉంటారు. పది రోజులకు ఒకసారి కాకపోయినా కూడా మా సూపర్వైజర్లు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి అప్పుడప్పుడు చెక్ చేస్తూనే ఉంటారు, బండి కండిషన్ ఎట్లుంది, ఏమన్నా డ్యామేజ్లు ఏమన్నా ఉన్నాయా, డాక్యుమెంట్స్ ఏమన్నా ఎక్స్పైర్ అయినాయా అని చూస్తుంటారు. మా సూపర్వైజర్లు అవన్నీ చెక్ చేస్తుంటారు. కంపల్సరీగా రన్నింగ్లో ఉండాల, డాక్యుమెంట్స్ అన్నీ రన్నింగ్లో ఉండాల, బండి ఏమీ డ్యామేజ్ కాకుండా నీట్గా ఉండాల. అలా అయితే బండి రన్ అవుతుందన్నమాట. అది ఒక కంపెనీలో మా ఆ కంపెనీ రూల్స్ అయితే అలా ఉన్నాయన్నమాట. అందుకని చాలా జాగ్రత్తగా చూసి వెళ్తామన్నమాట, లేదంటే చాలా కష్టం అవుతుంది. ఇక్కడ రైట్ సైడ్లో ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఇక్కడ ముందు తులసి థియేటర్ ఉండింది, అంటే ఫంక్షన్ ఇది మూవీ హాల్ అనమాట. థియేటర్ ఉండింది ఇక్కడ, అదే తులసి థియేటర్ అది. అందుకని ఈ రోడ్డు తులసి థియేటర్ రోడ్డు అని పిలుస్తారనమాట. ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ముందర యూటర్న్ తీసుకొని మళ్ళీ ఆపోజిట్ రోడ్లో వెళ్ళాలి నేను. ఇప్పుడు ట్రాఫిక్ అయితే తక్కువగానే ఉంది, పర్లేదు. నేను అయితే ఒక హాఫ్ అన్ అవర్ నలభై నిమిషాలు ముందుగా అయితే పాయింట్లో ఉంటాను, టెన్షన్ ఏం లేదు. అదే ఏమన్నా టైం తక్కువ ఉండి ట్రాఫిక్ ఎక్కువ ఉండి రోడ్లో ఏమన్నా ఎక్కువ ట్రాఫిక్ ఉంటే మాత్రం టెన్షన్ టెన్షన్తోనే వెళ్ళాలన్నమాట. వెళ్తామా లేదా, వెళ్తామా లేదా, వెళ్ళకపోతే మళ్ళీ పెనాల్టీలు వేస్తారు. అందులోనూ పెనాల్టీలు వేసేది ఒక పక్కన పెడితే అడ్మిన్లు వచ్చి మాకు క్లాస్ బిక్తారనమాట. ఎందుకు లేట్ అయింది, గంట ముందుగానే రెండు గంటల ముందుగానే చెప్తాం కదా, మీరు పోవాలి కదా అని మాకు క్లాస్ పీకుతారు. వాళ్ళు అడ్మిన్లు క్లాస్ పీకేది కాక వీళ్ళు మాకు సూపర్వైజర్లు ఏం పనిష్మెంట్ ఇస్తారంటే, ఈరోజు ఏమన్నా లాగిన్కి లేట్ అయిపోయి ఒకవేళ టైమింగ్ ఎక్కువ అయిపోయి పోలేకపోతే క్యాన్సిల్ ఏమన్నా అయిపోయిందంటే రూటు, తర్వాత నెక్స్ట్ డే మాకు డ్యూటీలు వెళ్ళాలంటే ఆలోచిస్తారనమాట. అంటే ఆలోచించేది కాదు, కావాల్సి కానీ ఇయ్యరనమాట.
ఒకవేళ అట్లా ఏమైనా క్యాన్సిల్ చేసుకునేదో, టైమింగ్ లేట్ పోయేదో ఇట్లా ఏమైనా చేసినామంటే కావాలనే మాకు డ్యూటీలు ఇయ్యరు ఇయ్యరనమాట ఒక్కొక్కసారి. మళ్ళీ మేము ఫోన్లు చేసి అడుక్కొని డ్యూటీ వేయండి డ్యూటీ వేయండి అను అడుక్కుంటే అప్పుడు ఏమన్నా అది వేస్తే ఒక టైమింగ్ వేయరనమాట. పదకొండు కావచ్చు, పన్నెండు కావచ్చు, ఒంటి గంట కావచ్చు, రెండు గంటలు కావచ్చు. అంటే పదకొండు పన్నెండు అయితే ఇయ్యరనమాట, ఒంటి గంట రెండు గంటలు అట్లా ఇస్తారు. ఏం చేద్దాం, యాదో ఒకటి ఇచ్చింది చాలు అనుకొని మేము తీసుకొని వెళ్ళిపోతుంటాం అనమాట. ఇంకా వాళ్ళ దగ్గర మేము ఎక్కువ మా ఆర్గ్యూ చేసేకి లేదు, ఆర్గ్యూ చేసే రైట్స్ కూడా మాకు లేవు, చేయలేము కూడా మేము. చేస్తే చాలా కష్టం, అందుకని ఏం చేయలేం, మూసుకొని అన్నీ పోవాల్సిందే. సిగ్నల్ అయితే ఆన్లోనే ఉంది, గ్రీన్ పడింది సిగ్నల్, వెళ్ళొచ్చు. ఈ బస్సులతో ఒక రామాయణం. ఇక్కడ ముందర స్టాప్ ఉంది, రోడ్లలోనే ఆపుకునేస్తారు. అందువల్ల వీళ్ళు వీళ్ళు వీళ్ళ వల్ల కూడా ట్రాఫిక్ అర్థం అవుతూనే ఉంటుంది. ఇక్కడ రైట్ సైడ్లో ఉండేదే బెస్ట్. ఇక్కడ లెఫ్ట్ సైడ్ బస్ స్టాప్ ఉంది కాబట్టి ఆపుకునేస్తుంటారు. బండి ఆపుకుంటే జనాలు దూర దూరదామని ఉన్నారు చూడండి ఇక్కడ, అటుపక్క ఇటుపక్క. ఓన్లే ఎలాగో సిగ్నల్ దాటేసాము. ఇక లెఫ్ట్ సైడ్లో చూడండి బస్సులు ఆపుకొని ఆపుకొని ఎంత ట్రాఫిక్ చేసి పెట్టారు. ఇది మారతహళ్లి బ్రిడ్జ్. ఇది ఇక్కడ నుంచి ఇప్పుడు ఇట్లే స్ట్రైట్కి వెళ్తే వైట్ ఫీల్డ్, ఓఫారము, కాడుగొడి, కాటంనల్లూరు గేటు, హొసకోటకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఒకటే రోడ్డే స్ట్రైట్, ఎక్కడ లెఫ్ట్ రైట్ తీసుకునే అవసరం లేదు. స్ట్రైట్ ఈ మెయిన్ రోడ్ ఎట్లుంటే అట్లే వెళ్ళిపోతే చాలు, సిగ్నల్ దాటుకొని వెళ్ళిపోతే సీదా హొసకోటకి వెళ్ళిపోతుంది. అంటే కాటంనల్లూరు గేటు రైట్ తీసుకోవాలన్నమాట. అక్కడ రైట్ తీసుకుంటే హొసకోటకి వెళ్ళిపోతాం. ఇప్పుడు నేను అంత దూరం ఏం పోను, ఇక్కడే ఇక్కడ నుంచి ఒక ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంది. ఈ బ్రిడ్జ్ దిగిన తర్వాత కుందనల్లి సిగ్నల్ వస్తుంది, అండర్ పాస్. నేను అండర్ పాస్ వెళ్లకుండా లెఫ్ట్ తీసుకొని పైన బ్రిడ్జ్ పైన యూటర్న్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ యూటర్న్ తీసుకుంటే స్పైస్ గార్డెన్కి వెళ్తాము, స్ట్రైట్ వెళ్తే అదే వైట్ ఫీల్డ్ అని చెప్పాను కదా. ముందర కుందనల్లి సిగ్నల్ లెఫ్ట్ తీసుకుంటే నెక్స్ట్ ఊడి ఊడి సర్కిల్కి అట్లా వెళ్తాం అనమాట. ఊడి, అయ్యప్ప నగర, కేఆర్పురము అలా వెళ్తామన్నమాట. నేను ఇప్పుడు బ్రిడ్జ్ పైన యూటర్న్ తీసుకొని అయితే వెళ్ళాలి.
ఓకే ఫ్రెండ్స్, పికప్ పాయింట్కి అయితే దగ్గర దగ్గరకు వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి. ఏమన్నా మీకు డౌట్స్ ఏమన్నా ఉన్నా లేదా వేరే ఏమన్నా అడగాలనిపించినా కింద కామెంట్ అయితే చేయండి. నా ఫోన్ నెంబర్ ఆల్రెడీ ఇంతకుముందు పెట్టాను. ఎవరికైనా తెలుసుంటే ఏమన్నా ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫోన్ చేయొచ్చు, లేదంటే కామెంట్ చేయండి. నేను మీకు ఏమన్నా డౌట్ ఉంటే రిప్లై ఇస్తాను. ఏమన్నా డౌట్ క్లారి క్లారిఫై చేయాలన్నా, ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు క్లారిటీ ఇస్తాను. కామెంట్ అయితే చేయండి, మర్చిపోకండి. Thank you friends.